నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము షష్టితమః సర్గః, 60వ సర్గ. కౌసల్య విలపించుట, సుమంత్రుడు ఆమెను ఓదార్చుట. తతో భూతోపసృష్టేవ వేపమానా పునః పునః ధరణ్యాం గత సత్వేవ కౌసల్యాసూతమబ్రవీత్. అప్పుడు కౌసల్య భూతము ఆవహించినది వలె వణకుచు స్పృహ తప్పినది వలె నేలపై మాటి మాటికిని దొర్లుచు సుమంతునితో ఇట్లు పలికెను. నయ మాం యత్ర కాకుత్స్థ సీతా యత్ర చ లక్ష్మణః తాన్ వినా క్షణమప్యత్ర జీవితుం నోత్సహేహ్యహం. సీతారామ లక్ష్మణులు ఎక్కడ ఉన్నారో నన్ను కూడా అక్కడికే తీసుకుని పొమ్ము. వాళ్లను విడచి నేను ఇక్కడ క్షణకాలమైనను ఉండుటకు ఇచ్చగించను. నివర్తయ రథం శీఘ్రం దండకాన్నయ మామపి అథ తాన్నాను గచ్ఛామి గమిష్యామి యమక్షయం. రథమును శీఘ్రముగా వెనుకకు మరల్చుము, నన్ను కూడా దండకారణ్యమునకు తీసుకొని పొమ్ము. వాళ్లని అనుసరించి వెళ్ళకపోయినచో నేను యమలోకమునకే పోయెదను. శోకవేగోపహతయా సవాచా సజ్జమానయా ఇదమాశ్వాసయన్ దేవీం సూతః ప్రాంజలిమబ్రవీత్. సుమంత్రుడు అంజలి ఘటించి నమస్కరించుచు బాష్పవేగము అడ్డుకొనగా తొట్రుపడుచున్న వాక్కుతో కౌసల్యను ఓదార్చుచూ ఇట్లు పలికెను. త్యజ శోకం చ మోహం చ సంభ్రమం దుఃఖజం తథా వ్యవధూయ చ సంతాపం వనే వత్స్యతి రాఘవః. శోకమును మోహమును దుఃఖము వలన కలిగిన తొందరపాటును విడిచిపెట్టుము. రాముడు ఏ కష్టములునూ లేకుండా వనములో నివసింపగలడు. లక్ష్మణశ్చాపి రామస్య పాదౌ పరిచరన్వనే ఆరాధయతి ధర్మజ్ఞః పరలోకం జితేంద్రియః. ధర్మజ్ఞుడైన లక్ష్మణుడు జితేంద్రియుడై వనమునందు రాముని పాదసేవ చేయుచూ పరలోకమును సాధించుచున్నాడు. విజనేపి వనే సీతా వాసం ప్రాప్య గృహేష్వివ.
విశ్రంభం లభతే భీతా రామే సన్యస్త మానసా. సీత వనమునందు గృహమునందు వలె నివసించుచు మనస్సును రాముని పైననే నిలిపి భయములేనిదై విశ్వాసముతో ఉన్నది. నాస్యా దైన్యం కృతం కించిత్ సుసూక్ష్మమపి లక్ష్యతే ఉచితేవ ప్రవాసానాం వైదేహీ ప్రతిభాతి మా. సీతలో ఏ మాత్రమూ కూడా దైన్యము కనబడుటలేదు. ఆమె ఎన్నియో ప్రవాసములకు ఎప్పటి నుండియో అలవాటు పడినట్లు నాకు కనబడుచున్నది. నగరోపవనం గత్వా యథాస్మ రమతే పురా తథైవ రమతే సీతా నిర్జనేషు వనేష్వపి. సీత పూర్వము నగరోద్యానములకు వెళ్ళి అక్కడ ఏ విధముగా క్రీడించుచుండెడిదో అట్లే నిర్జనములైన అరణ్యములందు కూడా విహరించుచున్నది. బాలే వరమతే సీతా బాలచంద్ర నిభాననా రామా రామే హ్యధీనాత్మా విజనేపి వనే సతీ. పూర్తిగా రామునిపై చిత్తము నిలిపిన ఆ పూర్ణచంద్రముఖియగు సీత విజనమైన వనములో నివసించుచున్నను బాలిక వలె విహరించుచున్నది. తద్గతం హృదయం హ్యస్యాస్ తదధీనం చ జీవితం అయోధ్యాపి భవేత్తస్యా రామహీనా తదావనం. ఆమె హృదయము ఎల్లప్పుడునూ రాముని యందే లగ్నమైనది. ఆమె జీవితము రామునిపై ఆధారపడియున్నది. రాముడు లేనిచో అయోధ్య కూడా ఆమెకు వనమే అగును. పరిపృచ్ఛతి వైదేహీ గ్రామాంశ్చ నగరాణి చ గతిం దృష్ట్వా నదీనాం చ పాదపాన్ వివిధానపి రామం హి లక్ష్మణం వాపి పృష్ట్వా జానాతి జానకీ. అయోధ్యా క్రోశమాత్రే తు విహారమివ సంశ్రితా. సీత వనములోనున్నను అయోధ్యకు క్రోసు దూరమునందున్న ఉద్యానవనములో ఉన్నట్టు ప్రవర్తించుచు తనకు కనబడిన గ్రామములు, నగరములు, నదీ ప్రవాహములు, వివిధ వృక్షములు మొదలగు వాటిని గూర్చి రాముని గాని లక్ష్మణుని గాని ప్రశ్నించి తెలుసుకొనుచున్నది. ఇదమేవ స్మరాం యస్యాః సహసైవోపజల్పితం కైకేయీ సంశ్రితం వాక్యం నేదానీం ప్రతిభాతి మా. సీతకు సంబంధించి ఈ విషయము మాత్రమే నాకు జ్ఞప్తిలో ఉన్నది. కైకేయిని గూర్చి ఆమె తొందరగా ఏమో అన్నది కాని అది నాకు ఇప్పుడు గుర్తులేదు.
ధ్వంసయిత్వా తు తద్వాక్యం ప్రమాదాత్ పర్యుపస్థితం హ్లాదనం వచనం సూతో దేవ్యా మధురమబ్రవీత్. ఈ విధముగా నాలుక చివరకు వచ్చిన కైకేయిని గూర్చి సీత అన్న మాటలను కప్పిపుచ్చి సుమంత్రుడు కౌసల్యకు ఆనందమును కలిగించుచూ మధురమైన వాక్యమును పలికెను. వివరణ: సుమంత్రుడు సీతకు సంబంధించిన విషయములు చెప్పుచుండగా ఆమె కైకేయిని గూర్చి అన్న పరుషవాక్యములు కూడా నాలుక చివరకు వచ్చినవి. ఆ మాటలు కూడా చెప్పినచో కౌసల్యాదులకు ఇంకనూ దుఃఖము కలుగునని అతడు వెంటనే గ్రహించి మాట మార్చివేసి కైకేయిని గూర్చి కూడా సీత ఏమేమియో అన్నది కాని తొందరగా చెప్పుటచే అది నాకిప్పుడు గుర్తులేదు అని ప్రసంగము దాటవేసి కౌసల్యకు ఆనందము కలిగించు విషయము చెప్పెను అని భావం. అధ్వనావాత వేగేన సంభ్రమేణాతపేన చ న విగచ్చతి వైదేహ్యాశ్చంద్రాంశు సదృశా ప్రభా. ప్రయాణము చేతగాని, వాయువేగము చేతగాని, కంగారు పడుట చేతగాని, ఎండ చేతగాని చంద్రకిరణములతో సమానమైన సీత శరీర కాంతి ఏమాత్రమూ వాడిపోవుటలేదు. సదృశం శతపత్రస్య పూర్ణచంద్రోపమప్రభం వదనం తద్వదాన్యాయా వైదేహ్యా న వికంపతే. పద్మముతో సమానము పూర్ణచంద్రుని వంటి కాంతి కలది అయిన ఉదార స్వభావురాలగు ఆ సీత ముఖము ఏమాత్రము పసివాడలేదు. అలక్తరసరక్తాభావలక్తరసవర్జితౌ అద్యాపి చరణౌ తస్యాః పద్మకోశ సమప్రభౌ. ఆమె పాదములకు లత్తుక అనగా పారాణి వ్రాసుకొనకపోయినను అవి లత్తుక వలె ఎర్రగా ఉండి ఇప్పుడు కూడా పద్మపు మొగ్గల వంటి కాంతితో ప్రకాశించుచున్నవి. నూపురోద్ఘుష్టహేలేవ ఖేలం గచ్చతి భామిని ఇదానీమపి వైదేహీ తద్రాగాన్యస్తభూషణా. సీత ఆడుకొనుచున్నట్లు నడుచుచుండగా ఆమె కాలి నూపురములు ఆమె విలాసమును ఘోషించుచున్నట్లు ఉన్నవి. సీత ఇప్పుడు రామునకు ఆనందము కలిగించుటకై భూషణములు ధరించియున్నది. గజం వా వీక్ష్య సింహం వా వ్యాఘ్రం వా వనమాశ్రితా నాహారయతి సంత్రాసం బాహూరామస్య సంశ్రితా. వనములోనున్న ఆ సీత రాముని బాహుబలముచే రక్షింపబడుచు ఏనుగును గాని సింహమును గాని వ్యాఘ్రమును కాని చూచి భయపడుటలేదు. న శోచ్యాస్తేన చాత్మానః శోచ్యో నాపి జనాధిపః.
ఇదం హి చరితం లోకే ప్రతిష్ఠాస్యతి శాశ్వతం. వారిని గూర్చి కాని, మనలను గూర్చి కాని, మహారాజును గూర్చి కాని విచారించవలసిన పని లేదు. ఈ చరిత్ర లోకమునందు స్థిరముగా నిలచియుండగలదు. విధూయ శోకం పరిహృష్టమానసాః మహర్షియాతే పథి సువ్యవస్థితాః వనేరతా వన్యఫలాశనాః పితుః శుభాం ప్రతిజ్ఞాం పరిపాలయంతి తే. ఆ సీతారామ లక్ష్మణులు శోకము విడచి సంతోషముతో కూడిన మనస్సులతో మహర్షులు నడచిన మార్గమునందు స్థిరముగా ఉన్నవారై వనములో ఆనందించుచు అక్కడ లభించిన ఫలములను భుజించుచు తండ్రి యొక్క శుభమైన ప్రతిజ్ఞను పాలించుచున్నారు. తథాపి సూతేన సుయుక్తవాదినా నివార్యమాణా సుతశోకకర్షితా నచైవ దేవీ విరరామ కూజితాత్ ప్రియేతి పుత్రేతి చ రాఘవేతి చ. యుక్తముగా పలుకుచున్న సుమంత్రుడు ఈ విధముగా నివారించుచున్నను కౌసల్య పుత్రశోకముచే పీడితురాలై ప్రియపుత్రుడా రామా అని అరచుట మాత్రము మానలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.